గత నెల 27న గంగాధర మండలం కురిక్యాల శివారులో జరిగిన వివాహిత హత్య కేసు మిస్టరీ వీడింది. ఈ కేసులో పోలీసులు 5గురిని అరెస్టు చేయడంతో పాటు వారు వినియోగించిన కార్, బైక్ను సీజ్ చేశారు. karimnagar జిల్లా చొప్పదండి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సిఐ ప్రకాష్ గౌడ్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. karimnagar జిల్లా గంగాధర మండలం కురిక్యాల శివార్లో జరిగిన మేడ మమత హత్య కేసును పోలీసులు ఛేదించారు. చొప్పదండి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సీఐ ప్రకాష్ గౌడ్ కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు. ఇది కాంట్రాక్ట్ మర్డర్ అని, ఇందుకోసం నిందితులు 5 లక్షల సుపారీ తీసుకున్నారని తెలిపారు. మృతురాలు మేడ మమత భర్తతో మనస్పర్ధల కారణంగా కొన్ని రోజుల నుంచి దూరంగా ఉంటోందన్నారు. ఈ క్రమంలో ఆమెకు మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్కు చెందిన సింగరేణి ఉద్యోగి కులుమల్ల భాస్కర్తో సాన్నిహిత్యం పెరిగిందన్నారు. భాస్కర్ తన వేతనం మొత్తం మమతకే ఖర్చు చేస్తూ ఉండగా ఇది నచ్చని అతని సోదరి నర్మదా, ఆమె స్నేహితుడు గుంపుల రఘుతో కలిసి ఈ కాంట్రాక్ట్ మర్డర్కు ప్లాన్ చేసినట్టు చెప్పారు. ఈ క్రమంలో నిందితుల్లో ఒకరు మమతతో పరిచయం పెంచుకొని ఆమెను కారులో హతమార్చి కురిక్యాల గ్రామ శివారులో మృతదేహాన్ని వదిలిపెట్టి ఆమె కుమారునితో పరారైనట్టు వెల్లడించారు. ఆధునిక టెక్నాలజీ సహాయంతో నిందితులు చెన్నైలో తలదాచుకున్నట్టు గుర్తించిన పోలీసులు వారిని అరెస్టు చేసి బాబును కుటుంబ సభ్యులకు అప్పగించారన్నారు. ఈ కేసులో మొత్తం 5గురిని నిందితులుగా తేల్చినట్టు చెప్పారు.
దొరికాడు. బాబును రెస్క్యూ చేసుకుని తీసుకుని వచ్చి నెక్స్ట్ డే వారి యొక్క నాన్నమ్మకు మరియు మామయ్యకు వాళ్ళ యొక్క తాతయ్యకు అప్పచెప్పడం జరిగింది.
ఇందులో మొత్తం ఎంతమంది ఉన్నారు సార్?
టోటల్గా 5 మంది నేరస్తులు ఇన్వాల్వ్ అయ్యారు.
సార్, ఇప్పుడు మిగతా నిందితులు ఎక్కడ దొరికారు?
టోటల్ అందరిని అరెస్ట్ చేసినాం. 5 మందిని కూడా ఈరోజు అరెస్ట్ చేసినాం.
అంటే వాళ్ళ ఇంట్లో?
ఎక్కడ దొరికారు అంటున్నారు? ప్రధాన నిందితుడేమో మన గంగాధర్లో దొరికాడు. మిగిలిన నిందితుల్ని మంచిర్యాలలోని వాళ్ళ సొంత ఇంట్లోనేమో తండ్రి కురుమల్ల రాజలింగును, నర్మదను వాళ్ళ ఇంట్లో పట్టుకోవడం జరిగింది. వెంకటేష్ మరియు రఘును ఎండపల్లి మండలంలోని కొత్తపేట విలేజ్లో వాళ్ళ గ్రామంలో పట్టుకోవడం జరిగింది. రఘు మరియు వెంకటేష్. చనిపోయిన మహిళ
ఇక్కడ నేరస్తులు
నర్మద, కురుమల్ల నర్మద. ఈ నర్మద ఎవరైతే చనిపోయిన మహిళతోని ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్నాడో, భాస్కర్ పెట్టుకున్నాడో, భాస్కర్ యొక్క సొంత అక్క. కాబట్టి నా తమ్ముడు నాకు కాకుండా దూరం అయిపోతుండు, మా నాన్న వారసత్వం వచ్చిన జాబుదారు వచ్చే ఆర్థిక ప్రయోజనాలు అన్నీ కూడా ఈమె యొక్క మృతురాలతో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుని ఆమెకే చెందడం వలన ఆమె మీద కక్ష పెంచుకున్న నర్మద ఈ యొక్క హత్యకు మొట్టమొదటి పథకం రచించిందే నర్మద. తన యొక్క ప్రేమికుడైనటువంటి గత 5-6 సంవత్సరం ప్రేమించుకున్నటువంటి రఘుకు ఈ విషయం చెప్పగానే రఘుకు మిత్రుడైనటువంటి ప్రధాన నేరస్తుడైన వేల్పున కళ్యాణ్కి చెప్పడము, వారు 8 లక్షల రూపాయలు తను డిమాండ్ చేయడము, 5 లక్షల రూపాయలు ఒప్పుకోవడము, ఒప్పుకున్న తర్వాత అతను ఇంతకుముందు చెప్పిన విధంగా పథకం ప్రకారం తను చంపేయడము, చంపేసిన తర్వాత 4 లక్షల రూపాయలు తీసుకొని వెళ్ళడము, తర్వాత మనం బాబును రెస్క్యూ చేయడం చెన్నైలో, తర్వాత నిన్న మనం అరెస్ట్ చేసి ఈరోజు మీడియా మిత్రుల ముందర ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళ భర్త.